ఇంద్రధనుస్సులాంటి స్నేహం. అనఘ మరియు లక్ష్మీల స్నేహం ఒక దాగి ఉన్న ఇంద్రధనుస్సు జ్ఞాపకంలా ఉండేది. ఒక రంగు మాత్రమే మసకబారినదా, లేక అన్ని రంగులు కలిసి మరింత ప్రకాశవంతంగా ఒకదానితో ఒకటి కలిసిపోయాయా అని తెలుసుకోలేనంత లోతైన బంధం. చిన్న పట్టణంలోని సాధారణ స్కూల్లో కలిసిన ఇద్దరు అమ్మాయిలు కలిసి నవ్వడానికి, ఏడవడానికి, కలలు కనడానికి వారికి మతం అవసరం లేదు, జాతి సరిహద్దులు అడ్డంకి కాలేదు. అనఘ ఒక నదిలా ఉండేది, ఆకుపచ్చని చల్లదనం మరియు స్వచ్ఛమైన నీటి శాంతతతో. ఇస్లామిక్ కుటుంబంలో సంప్రదాయ వాతావరణంలో పెరిగిన ఆమెకు బయటి ప్రపంచం చాలా దూరంగా చేరుకోవాలని కోరుకునే ఒక కలలా ఉండేది. ఇంటి నియమాలు మరియు ఆచారాల మధ్య రెక్కలు ముడుచుకుని కూర్చున్న పక్షిపిల్లలా ఉండేది ఆమె. లక్ష్మీ సూర్యరశ్మితో నిండిన ఒక ఉదయంలా ఉండేది. ఓపెన్ మనసుతో, ఆసక్తితో ఆమె ప్రపంచాన్ని చూసేది. ఆలయ ఆవరణలో నూమసీదు మార్గాల్లోనూ ఆమె ఒకేలా నడిచేది. మతాల సరిహద్దులు లేని ప్రేమే దేవుడని ఆమె నమ్మేది. వారి స్నేహం చిన్న చిన్న క్షణాల ద్వారా పెరిగింది. స్కూల్లో మధ్యాహ్న భోజన సమయంలో స్నేహితులు ఇంటి నుండి తెచ్చిన ఆహారాన్ని పంచుకునేవారు. అనఘ బిర్యానీకి లక్ష్మీ పులుసు రుచి, లక్ష్మీ అవియల్కు అనఘ మాంసం వేపుడు రుచి ఆ స్నేహంలో జోడించబడ్డాయి. పరీక్షలో తక్కువ మార్కులు వచ్చినప్పుడు క్లాస్రూం మూలలో కూర్చుని ఏడ్చిన అనఘను ఆదుకున్నది లక్ష్మి. లక్ష్మీ జ్వరం కారణంగా స్కూల్కు రాలేనప్పుడు ఆమెకు అవసరమైన పుస్తకాలను ఇంటికి తీసుకెళ్లి ఇచ్చినది అనఘ. వారి మధ్య స్నేహం కేవలం స్కూల్ స్నేహం కాకుండా సోదరీ బంధంగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇంటివారికి కూడా వారి బంధం సంతోషకరమైనదిగా ఉండేది. అయితే కాలం ముందుకు సాగినప్పుడు అనఘ జీవితం ఒక కొత్త మలుపు తిరిగింది. అది సమీర్ అనే యువకుడితో ఆమె ప్రేమ. సమీర్ ఒక హిందూ యువకుడు. సాహిత్యం మరియు సినిమాలు ఇష్టపడే అనఘ అభిరుచులు సమీర్కు కూడా ఉండేవి. వారి ప్రేమ స్కూల్ క్యాంటీన్ కౌంటర్ నుండి ప్రారంభమై కాలేజీ గడ్డితోటలో, సినిమా థియేటర్ చీకటిలోకి చేరుకుంది. వారికి మాట్లాడడానికి ఎన్నో విషయాలు ఉండేవి. కవితలు, కథలు, సినిమాలు, రాజకీయాల గురించి వారు మాట్లాడేవారు. ఆ సంభాషణల మధ్య వారి మధ్య ఉన్న మతం గోడలు కూలిపోయాయి. ఆ ప్రేమ ఇంట్లో చాలా సమస్యలు సృష్టించింది. అనఘ ఇంటివారు దీనికి అంగీకరించలేదు. సమీర్ ఇంటివారు కూడా వారి ప్రేమను వ్యతిరేకించారు. సంప్రదాయ కుటుంబాల్లో మతం లేని బంధాన్ని వారు ఒప్పుకోలేకపోయారు. చాలా గొడవలు, బెదిరింపులు జరిగాయి. వారి ప్రేమ సంప్రదాయ కుటుంబాల్లో షాక్ సృష్టించింది.
ఈ సంక్షోభ సమయాల్లో అనఘకు తోడుగా నిలిచింది లక్ష్మీ మాత్రమే. అనఘ కన్నీళ్లు చూసినప్పుడు లక్ష్మీ హృదయం బాధపడింది. లక్ష్మీ అనఘ కోసం సమీర్తో చాలాసార్లు మాట్లాడింది. వారి ప్రేమ వల్ల తన కుటుంబంలో సమస్యలు రాకుండా చూసింది. చివరికి వారి ప్రేమ విజయం సాధించింది. వారు వివాహం చేసుకున్నారు. కానీ ఆ వివాహం అనఘ జీవితంలో చాలా బాధలు తెచ్చింది. అనఘ కుటుంబం ఆమెను పూర్తిగా విడిచిపెట్టింది. ఆమెకు ఇంటి నుండి బయటకు రావడం కూడా సాధ్యం కాలేదు. లక్ష్మీ మాత్రమే ఆమెతో ఉండేది. ఆమె అనఘకు తోడుగా మానసిక బలాన్ని అందించింది. గాలి దిశ మారిన నదిలా అనఘ మరియు సమీర్ జీవితం ఒడిదొడుకులతో సాగింది. కుటుంబ వ్యతిరేకతలు, బాధలు వారికి సుపరిచితమైనప్పటికీ వారి ప్రేమ లోతు వారిని మరింత దగ్గర చేసింది. వివాహం తర్వాత లక్ష్మీ అందించిన మానసిక సహకారం మరియు ప్రేమ ఆ బంధానికి మరింత బలాన్ని ఇచ్చాయి. అనఘ కుటుంబం విడిచిపెట్టిన రోజుల్లో లక్ష్మీ వారికి సోదరిలా ఉండేది. ఆమె అనఘ మరియు సమీర్ను తన ఇంటికి తీసుకెళ్లి వారికి ఆహారం తయారు చేసి ఇచ్చేది. వివాహం తర్వాత కొద్ది కాలానికే వారికి ఒక బిడ్డ జన్మించాడు. అది వారి జీవితంలో అతిపెద్ద సంతోషం. ఒక బిడ్డ చిరి మరియు ఆటలు వారి ఇంటిని మరింత ఆకర్షణీయంగా చేశాయి. లక్ష్మీ సోదరిలా వారితో ఉండేది. ఆమె ఎప్పుడూ వారి ఇంటికి వచ్చి బిడ్డను చూసుకుని అతనితో ఆడుకునేది. అనఘ కుటుంబం విడిచిపెట్టినప్పుడు లక్ష్మి ఆమెకు సోదరి కంటే ఎక్కువగా తల్లిలా ఉండేది. అలా ఉండగా వారి జీవితంలో విషాదం సంభవించింది. అనఘకు క్యాన్సర్ వ్యాధి స్థిరీకరించబడింది. ఆ వార్త విన్నప్పుడు సమీర్ మరియు లక్ష్మీ గుండెలు పగిలిపోయాయి. అనఘ చిరి మరియు ఆటలు ఆగిపోయాయి. ఆమె చాలా బాధపడింది. సమీర్ ఆమెకు అన్ని విధాలా సహకరించాడు. లక్ష్మి కూడా ఆమెతో ఉండేది. వారు కలిసి అనఘ చికిత్స చేయించాడు. అనఘ అంతం దగ్గరపడినప్పుడు లక్ష్మి మరియు సమీర్ చాలా బాధపడ్డారు. అనఘ ముఖంలో బాధ గుర్తులు కనిపించాయి. ఆమె కళ్ళు తెరిచి పడుకుంది. ఆమె చేతుల్లో బిడ్డను తీసుకుని అతన్ని గట్టిగా కౌగిలించుకుని లక్ష్మీ ఏడ్చింది. అనఘాంతం దగ్గరపడినప్పుడు ఆమె లక్ష్మీ చేతుల్లో బిడ్డను అప్పగించింది. లక్ష్మీనా బిడ్డను నీ సొంత కొడుకులా పెంచాలి. అతనికి నీ ప్రేమ శ్రద్ధ ఇవ్వాలి. ఇది నా కోరిక అనఘ చెప్పింది. ఆమె కళ్లనుండి కన్నీళ్లు ఒలికాయి. ఆమె లక్ష్మీని చూసి చిరించింది. ఆ చిరిలో చాలా బాధ మరియు ప్రేమ ఉండేవి.
అనఘ చివరి క్షణాలు లక్ష్మి మరియు సమీర్ను చాలా బాధపెట్టాయి. అనఘ మరణం తర్వాత సమీర్ జీవితం సముద్ర తుఫానులో చిక్కుకున్న ఓడలా అయింది. ఆమె పోయిన తరువాత అతని ప్రపంచం శూన్యమైంది. అనఘ కుటుంబం వారిని పూర్తిగా విడిచిపెట్టింది. ఒక్క మాట కూడా చెప్పడానికి వారు రాలేదు. ఈ విషాదం అతన్ని పూర్తిగా బలహీనపరిచింది. అనఘ బిడ్డను చూసుకోవడం, పెంచడం అతనికి సాధ్యం కాలేదు. ఈ పరిస్థితిలో లక్ష్మి ఆ బిడ్డను తన ఇంటికి తీసుకెళ్లాలని నిర్ణయించింది. లక్ష్మి భర్త రవికి మొదట ఈ నిర్ణయంతో విభేదం ఉండేది. లక్ష్మీ, నీకు అనఘ అంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. కాని ఈ బిడ్డను మన ఇంటికి తీసుకురావడం సరైనదా? ఇది చాలా సమస్యలు తెచ్చిపెడుతుంది, రవి చెప్పాడు. కాని లక్ష్మీ మాటలు రవిని శాంతపరిచాయి. రవి అనఘ నా సోదరి. ఆమె మరణించినప్పుడు నా హృదయంలో బాధ నదిలా పొంగింది. ఆమె చివరి కోరిక నా బిడ్డను పెంచాలని. నా సొంత కొడుకులా నేను అతన్ని చూసుకుంటాను, లక్ష్మీ చెప్పింది. రవికి లక్ష్మీ ప్రేమ అర్థమైంది. అతను ఆ నిర్ణయానికి అంగీకరించాడు. అలా లక్ష్మీ ఆ బిడ్డను తన ఇంటికి తీసుకెళ్ళింది. ఒకరోజు ఆమె ఆ బిడ్డను ఎత్తి పడుకోబెట్టింది. అతన్ని ప్రేమతో చూసింది. అకస్మాత్తుగా ఒక అద్భుతం జరిగింది. ఆమె గుండె నుండి పాలు కారాయి. ఆ బిడ్డ పట్ల ఆమె ప్రేమ ఎంత లోతైనదో ఈ ఒక్క దృశ్యం ద్వారా పాఠకులకు అర్థమైంది. ఆమెకు ఆ బిడ్డను సొంత కొడుకుగా చూసుకోగలిగింది. లక్ష్మి ఆ బిడ్డకు అమల్ అని పేరు పెట్టింది. అతన్ని సొంత కొడుకులా పెంచింది. ఇరవై సంవత్సరాలు ముందుకు సాగాయి. అమల్ ఒక మంచి యువకుడిగా పెరిగాడు. లక్ష్మి మరియు రవి అతన్ని తమ సొంత కొడుకుతో సమానంగా సంరక్షించారు. అమల్ మరియు లక్ష్మీ సొంత కొడుకు మధ్య బంధం చాలా బలంగా ఉండేది. వారు కలిసి ఆడుకున్నారు, నవ్వారు. ఒక కుటుంబంగా వారు సంతోషంగా జీవించారు. అమల్ చిరి మరియు ఆటలు లక్ష్మీ ఇంటిలో అతిపెద్ద సంతోషంగా ఉండేవి. ఆమెకు అమల్ సొంత కొడుకులా ఉండేవాడు. గత ఇరవై సంవత్సరాల జీవితం లక్ష్మీకి ప్రేమ, సంతోషం మాత్రమే కాకుండా చాలా బాధ్యతలను కూడా ఇచ్చింది. అమల్ అనే కొడుకు చిరి మరియు ఆటలు ఆమెకు ఒక పెద్ద ప్రపంచంగా ఉండేవి. అతన్ని సొంత కొడుకులా పెంచి అతని అన్ని అవసరాలను ఆమె నెరవేర్చింది. లక్ష్మీ ప్రేమ, శ్రద్ధ, రవి సహకారం అమల్ జీవితంలో చాలా సంతోషాన్ని ఇచ్చాయి. అయితే ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. ఇరవై సంవత్సరాల తర్వాత అమల్ తండ్రి సమీర్ తిరిగి వచ్చాడు. సమీర్ జీవితం చాలా మారిపోయింది. అతను రెండోసారి వివాహం చేసుకున్నాడు. వారికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. కొత్త జీవితంలో అతను చాలా సంపాదించాడు.
కానీ చాలా డబ్బు ఉన్నప్పటికీ కొడుకు లేని లోటు అతన్ని చాలా బాధపెట్టింది. తన పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని స్వీకరించడానికి ఒక పురుష వారసుడు కావాలనే కోరిక అతన్ని మళ్లీ అమల్ వైపు తీసుకొచ్చింది. ఒకరోజు సమీర్ లక్ష్మి ఇంటికి వచ్చాడు. లక్ష్మీని మరియు అమల్ను చూసినప్పుడు అతని హృదయం బాధపడింది. కానీ తన కోరికను వదులుకోవడానికి అతను సిద్ధంగా లేడు. అతను అమల్ను తిరిగి తీసుకెళ్లడానికి చట్టపరమైన పత్రాలను లక్ష్మీ ముందు ఉంచాడు. లక్ష్మీ దీన్ని విన్నప్పుడు తల్లడిల్లిపోయింది. ఆమె హృదయంలో బాధనదిలా పొంగింది. ఆమె ఏడ్చింది. సమీర్, నేను అతన్ని సొంత కొడుకులా పెంచాను. నాకు అతన్ని వదిలేయడం సాధ్యం కాదు, లక్ష్మీ చెప్పింది. లక్ష్మీ మాటలు సమీర్ను బాధపెట్టాయి. కానీ కొడుకు అవసరం గురించి అతను లక్ష్మీతో మాట్లాడాడు. లక్ష్మీ, నాకు అతన్ని తిరిగి తీసుకెళ్లాలి. ఇది నా హక్కు, అతను చెప్పాడు. లక్ష్మీ నిస్సహాయత మరియు బాధ అమల్ మనసులో చాలా గందరగోళం సృష్టించాయి. అతనికి ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అతని మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. అతని జీవితం ఏమవుతుందో అతనికి తెలియదు. చివరికి లక్ష్మి నిస్సహాయంగా ఆ నిర్ణయానికి అంగీకరించాల్సి వచ్చింది. అమల్ లక్ష్మీ చేతిలో ఒక ఫోటో ఇచ్చి వీడ్కోలు చెప్పాడు. ఆ ఫోటో లక్ష్మీ హృదయంలో బాధ సంకేతంగా మారింది. లక్ష్మీ హృదయంలో చాలా బాధతో అమల్ను యాత్ర పంపింది. అమల్ వెళ్ళిన తర్వాత లక్ష్మీ ఇల్లు శ్మశానంలా అయింది. నవ్వులు ఆటలతో నిండిన ఆ ఇల్లు ఒక్కసారిగా శూన్యమైంది. లక్ష్మీ హృదయంలో పెద్ద శూన్యత ఏర్పడింది. అమల్ ఉపయోగించిన బొమ్మలు, అతను నిద్రించిన గది ఆమెను చాలా బాధపెట్టాయి. ఆ గదిలోకి అడుగుపెట్టినప్పుడు ఆమె కళ్ళు నీళ్లతో నిండాయి. ఆమె కన్నీళ్లు అమల్ బొమ్మలపై పడ్డాయి. ఆమెకు ఏడవడం కూడా సాధ్యం కాలేదు. ఆమె బాధ లోతు పెరిగినప్పుడు, ప్రతిరోజూ భోజనం కోసం కూర్చున్నప్పుడు అమల్ జ్ఞాపకాలు ఆమెను వేటాడాయి. అమల్ ఇష్టపడే వంటకం తినినవ్వుతూ భోజనం చేసిన జ్ఞాపకాలను ఆమె గుర్తు చేసుకుంది. ఈ జ్ఞాపకాలు ఆమెను పిచ్చిలా మార్చాయి. ఆమె భోజనం తినకుండా ఏడ్చింది. ఆమె హృదయం బాధపడింది. లక్ష్మీ బాధ ఆమె రెండో కొడుకును కూడా బాధపెట్టింది. అమ్మ దుఃఖం చూసినప్పుడు అతను కూడా నిస్సహాయుడయ్యాడు. అతని అమ్మ బాధ అతని బాధగా మారింది. అమ్మ బాధను తగ్గించడానికి అతనికి సాధ్యం కాలేదు. అతని హృదయంలో చాలా దుఃఖం నిండింది. ఒకరోజు లక్ష్మీ భోజనం కోసం కూర్చున్నప్పుడు ఆమె అమల్ను పిలిచింది. అమల్, కన్నా, త్వరగా రా. అమ్మ నీకు ఇష్టమైన వంటకం ఇస్తుంది, ఆమె చెప్పింది. ఆమె రెండో కొడుకు దీన్ని విని భయపడ్డాడు. అతను అమ్మతో ఏమీ చెప్పలేకపోయాడు. అతను త్వరగా ఫోన్ తీసి అమల్ను పిలిచాడు.
కాని ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంది. ఈ దృశ్యం లక్ష్మీ బాధ లోతును పెంచింది. ఆమె హృదయం తల్లడిల్లిపోయింది. ఆమె ఏడ్చి అరిచింది. సమీర్ ఇంట్లో అమల్ అనుభవిస్తున్న బాధ అతని మనసులో లోతైన గాయాలను మిగిల్చింది. గత పద్నాలుగు రోజులుగా అతను ఏమీ తినకుండా ఒకే చోట కూర్చున్నాడు. అతను ఒక్క మాట కూడా మాట్లాడలేదు. లక్ష్మీరవి అతని సోదరుడితో అతను అనుభవించిన ప్రేమ ప్రేమ లోటు అతన్ని చాలా బాధపెట్టాయి. అమల్ అవస్థ చూసినప్పుడు సమీర్కు తన తప్పు అర్థమైంది. అతనికి డబ్బు వ్యాపారం కంటే కొడుకు సంతోషం ముఖ్యమని తెలిసింది. కొడుకు చిరియాటలు లేని జీవితం చాలా శూన్యమని అతను గుర్తించాడు. అమల్ బాధ చూసినప్పుడు సమీర్ అతన్ని తిరిగి లక్ష్మీ వద్దకు తీసుకెళ్లాలని నిర్ణయించాడు. అతను అమల్ను పిలిచాడు. అమల్, మనం లక్ష్మీ వద్దకు వెళదాం, అతను చెప్పాడు. అమల్ దీన్ని విని చిరించాడు. అతని కళ్ల నుండి కన్నీళ్లు ఒలికాయి. అతను పరిగెత్తి సమీర్ను కౌగిలించుకున్నాడు. అమల్ తిరిగి లక్ష్మీ ఇంటికి చేరుకున్నాడు. అతన్ని చూసిన వెంటనే లక్ష్మీ పరిగెత్తి కౌగిలించుకుని ఏడ్చింది. గుండె ఆగిపోతుందేమో అని భయపడి ఆమె అమల్ గుండెలపై ముఖమాంచి ఏడ్చింది. ఆ దృశ్యం చూసినప్పుడు సమీర్ కళ్ళు నీళ్లతో నిండాయి. అమల్ లక్ష్మీ చేతి నుండి తన ఇష్టవంటకం తింటున్నాడు. అతను తినడం చూసినప్పుడు లక్ష్మీ చిరించింది. ఆ చిరిలో చాలా సంతోషం మరియు ప్రేమ ఉండేవి. అతని తండ్రి ఆ దృశ్యాన్ని చూస్తున్నప్పుడు సంతోషం మరియు బాధ ఒకేసారి అనుభవించాడు. అమ్మ లేనిచోట నాకు పనికిరాదు, శ్వాస ఆడదు, అమల్ తండ్రితో చెప్పాడు. తరువాత సంతోషం అంటే అతని అమ్మ అని గుర్తించి సమీర్ కృతజ్ఞతలు చెప్పి కన్నీళ్లతో ఆ ఇంటి మెట్టు దిగాడు. సంవత్సరాలు గడిచాయి. లక్ష్మీ మరియు రవి ప్రేమలో పెరిగిన అమల్ వారి ఆదర్శాలు మరియు విలువలను గట్టిగా పట్టుకుని జీవితంలో చాలా ముందుకు సాగాడు. అతని జీవితం లక్ష్మీ ఇచ్చిన ప్రేమకు సాక్ష్యంగా ఉండేది. అతని ప్రతి చిరులో, ప్రతి మాటలో ఆ అమ్మ ప్రేమ లోతు ఉండేది. అలా ఉండగా అతనికి ఒక వివాహ ప్రతిపాదన వచ్చింది. అమీనా అనే ముస్లిం అమ్మాయి వధువు. విద్యాసంపన్నమైన ఆధునిక ఆలోచనలు ఉన్న కుటుంబం వారిది. సంభాషణలో వారు అమల్ కుటుంబం గురించి అడిగారు. అతని నిజమైన తల్లిదండ్రుల గురించి సత్యం చెప్పమని సమీర్ అతన్ని కోరాడు. అమల్ సంతోషంగా ఆ అమ్మ గురించి మాట్లాడడం ప్రారంభించాడు. అమల్ చెప్పాడు, నాకు ఇద్దరు అమ్మలు ఉన్నారు. నాకు జన్మనిచ్చింది అనఘ అనే నా ఉమ్మ. నన్ను పెంచి పెద్ద చేసింది లక్ష్మీ అనే నా అమ్మ. అతను లక్ష్మీ గురించి వివరంగా మాట్లాడాడు. అనఘ మరణం తర్వాత లక్ష్మీ అతన్ని సొంత కొడుకులా ఎలా పెంచింది. ఆమె గుండె నుండి అద్భుతంగా పాలుకారిన విషయం అతన్ని తిరిగి తీసుకెళ్లడానికి వచ్చినప్పుడు లక్ష్మీ అనుభవించిన బాధ, ఇల్లు శూన్యమైనప్పుడు ఆమె అనుభవించిన బాధలు మైనస్ ఇవన్నీ అమల్ వారితో చెప్పాడు. అతని ప్రతి మాటలో లక్ష్మీ పట్ల ప్రేమ మరియు కృతజ్ఞత నిండి ఉండేవి. అమల్ కొనసాగించాడు. అమ్మ ప్రేమకు మతం లేదు, జాతి లేదు. నన్ను కొడుకుగా చూడడానికి నా అమ్మకు ఒక మతం అవసరం లేదు. నేను ఆమె ప్రేమ నీడలో పెరిగాను. నా ఉమ్మ మరణించినప్పుడు నాకు లభించిన ఏకైక ఓదార్పు నా అమ్మ. అమల్ మాటలు విన్న అమీనా మరియు ఆమె కుటుంబం ఆశ్చర్యపోయారు. వారి కళ్ళు నీళ్లతో నిండాయి. వారు అమల్ను ప్రేమతో కౌగిలించుకున్నారు. అమల్ మరియు లక్ష్మీ మధ్య లోతైన బంధం వారికి అర్థమైంది. ఆ ప్రేమ ముందు మతం సరిహద్దులు అప్రస్తుతమయ్యాయి. లక్ష్మీ అనే అమ్మ త్యాగాన్ని, ప్రేమను వారు పూర్తిగా అంగీకరించారు. అలా సంతోషంగా వారు ఆ బంధాన్ని ఖరారు చేశారు. అమల్ చాలా సంతోషించాడు. ఎందుకంటే అతని జీవితంలో అతిపెద్ద సంతోషం అతని అమ్మ.